మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఓ టూరిజం డెవలప్ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి వీలుగా మరి వాళ్ళ ప్రతి దేవాలయం దగ్గర ఒక డాక్యుమెంటరీ ఫిలిం చేయడానికి సిద్ధంగా ఉన్నారు మరి మన ఎండమంట మినిస్టర్ రామనారాయణ గారి ఆధ్వర్యంలో నర్సపేట కలెక్టర్ గారు అదేవిధంగా ఆర్డీఓ గారు మన టెంపుల్ ఈవో గారు ఆధ్వర్యంలో ఇవాళ కోటప్పకొండ స్థలమహత్యాన్ని ఒక టెలిఫిలింగా తీయడానికి మన డైరెక్టర్ దిలీప్ రాజా గారు అదేవిధంగా సీనియర్ నటులు నరసింహరాజు గారు వాళ్ళ బృందం అంతా కూడా కోటప్పకొండ మీద రావటం జరిగింది మరి ఎన్నో సంవత్సరాలుగా కోటప్పకొండ మహాచారిని తెలుసుకోవడానికి ఈ విధంగా సినిమా తీసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి కోటకొండ మహాచారిని ప్రజలకు తెలియజేయాలి ఎందుకంటే శివరాత్రి రోజు దాదాపు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి కోటకొండ యొక్క మహత్యాన్ని స్థల పురాణాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళిన ఉద్దేశంతో మన డైరెక్టర్ దిలీప్ రాజు గారు అదేవిధంగా నరసింహరాజు గారు వాళ్ళ బృందం అంతా కూడా మరి ఇక్కడ ఒక సినిమా తీయటానికి ముందుకు రావడం జరిగింది ఇదంతా కూడా మన పల్నాడు జిల్లా ముఖద్వారమైన కోటపొండ మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఇది చాలా సంతోషంగా ఉంది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టెంపుల్ టూరిజం డెవలప్ చేద్దామని అనుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇక్కడ కోటపకొండ అదేవిధంగా కొండవీడికొండ ఈ విధంగా ఈ ప్రాంతాలన్నీ కూడా దర్శించుకోవడానికి వీలుగా ఒక టూరిజం టెంపుల్ టూరిజంగా మా దీన్ని మార్చడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమంలో దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అందరికీ అవగాహన కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టారు అందువలన ప్రభుత్వ పరంగా ఒక నర్సాబాటు ఎమ్మెల్యేకి ఈ కార్యక్రమాన్ని నేను ముందుండి నడిపిస్తున్నాను అదేవిధంగా మన ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలు మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మన ఇప్పుడు ఈ టీం అందరికీ కూడా దిలీప్ రాజా గారికి నరసింహరాజు గారికి సాలంకయ్య గారికి బస్టాప్ కోడేశ్వరరావు గారికి వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా త్రికోట స్వామి శుభాకాంక్షలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను